నాలుగు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా గురువారం నుంచి sydney క్రికెట్ గ్రౌండ్ వేదికగా జరిగే చివరి టెస్టుకు టీమిండియాను బీసీసీఐ ప్రకటించింది. ఆఖరి టెస్టులో విజయం సాధించి ఆసీస్ గడ్డపై తొలిసారి టెస్టు సిరీస్ను గెలుచుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. నాలుగు టెస్టు మ్యాచ్ల సిరీస్లో ఇప్పటికే 2-1 ఆధిక్యంలో ఉన్న టీమిండియా చివరి టెస్టును డ్రా చేసుకున్నా కూడా సిరీస్ భారత్ సొంతమవుతుంది. అయితే కీలక ఆటగాళ్ల గైర్హాజరు, అందుబాటులో ఉన్నవారు సరైన ఫామ్లో లేకపోవడంతో తుది జట్టు ఎంపిక ఎలా ఉంటుందన్న దానిపై పలు అనుమానాలు నెలకొన్నాయి. ఈ సిరీస్లో ఘోరంగా విఫలమైన ఓపెనర్ కేఎల్ రాహుల్కి మరో అవకాశం ఇవ్వగా sydney టెస్టు నుంచి మురళీ విజయ్ను జట్టు మేనేజ్మెంట్ తప్పించింది. మరోవైపు Rohit Sharma భార్య రితిక ఆదివారం పండంటి పాపకు జన్మనివ్వడంతో స్వదేశానికి తిరుగు పయనమయ్యాడు. జనవరి 12 నుంచి జరిగే వన్డే సిరీస్కు Rohit Sharma అందుబాటులో ఉంటాడని బీసీసీఐ ప్రకటించింది. ఇక చివరి మ్యాచ్లో ఇషాంత్ శర్మని తప్పించి umesh yadav కి జట్టు మేనేజ్మెంట్ అవకాశం ఇచ్చింది. ఇక స్పిన్ విభాగంలో జడేజా, అశ్విన్, కుల్దీప్ యాదవ్లను ఎంపిక చేయగా వీరిలో ఒకరు మాత్రమే తుది జట్టులో ఉంటారు. ఇక కడుపు నొప్పితో కొద్ది రోజులుగా బాధపడుతున్న అశ్విన్ చివరి రెండు టెస్టులకు అందుబాటులో లేడు. మరి నాలుగో టెస్టు ఆడతాడా లేదా అనేది గురువారం ఉదయం మ్యాచ్ ప్రారంభానికి ముందు నిర్ణయిస్తామని బీసీసీఐ తన ట్విట్టర్లో పేర్కొంది. అయితే కొత్త ఏడాదిలో టీమిండియా చరిత్ర సృష్టిస్తుందా లేదా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక బీసీసీఐ ప్రకటించిన జట్టు Virat Kohli, Ajinkya Rahane, Cheteshwar Pujara, KL Rahul, Mayank Agarwal, hanuma vihari, rishab panth, Ravindra Jadeja, Kuldeep Yadav, Ravindran Ashwin, Mohammed Shami, Jasprit Bumrah, Umesh యాదవ్లు BCCI ప్రకటించిన జట్టులో చోటు దక్కించుకున్నారు.